శ్రీశైలం దేవస్థానం మాజీ డైరెక్టర్ గురుమంతు మహేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించామని వైయస్సార్సీపీ ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు విశ్వనాథ్ రవి, ఆర్యకటిక సంఘం మాజీ డైరెక్టర్ మంజు భార్గవి అన్నారు. ఆదివారం బ్రాహ్మణ వీధిలో రామాలయం వద్ద యాభై రెండవ డివిజన్ కొత్తగూడెం మాజీ డైరెక్టర్ వేల్పూరి నీలిమ ఆధ్వర్యంలో గురుమంత్ మహేష్ పుట్టినరోజు సందర్భంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ శ్రీశైలం దేవస్థానం డైరెక్టర్ యాభై మూడవ డివిజన్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గురుమంత్ మహేష్ పుట్టినరోజు వేడుకలను నిర్వహించుకోవడం ఎంతో అభినందనీయమని అన్నారు. తొలిత కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి స్వీట్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్సీపీ శ్రేణులు తాడిశెట్టి చిన్నబాబు, కర్రీ గౌరీ, తణుకు శంకర్ నాయుడు, దుక్కా వేణు, బొత్తుల దుర్గారావు, రౌతు సాంబ, గుండు మహేష్, గంది బాబురావు, సీనియర్ వైసీపీ నాయకులు బత్తుల పాండు, తుపాకుల గురుమూర్తి రెడ్డి తదితరులు పాల్గొని ఈ కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
యాభై రెండు డివిజన్ నాయకత్వంలో ఈరోజు ముప్పై ఎనిమిదో డివిజన్ మాజీ అధ్యక్షులైనటువంటి సోదరుడు గురుమంది మహేష్ గారి జన్మ సంద జన్మదిన సందర్భంగా మరి యాభై రెండు డివిజన్ అందరూ కార్యకర్తలందరూ కూడా ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మరి మహేష్ గారు మరి ఆది నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తగా, నాయకుడిగా, అలాగే ముప్పై ఐదు ముప్పై ఎనిమిది డివిజన్ అధ్యక్షుడిగా, అలాగే శ్రీశైలం ఆలయం ధర్మకర్తగా మరి అనేక సేవలు అందించి మరి ఈ రోజున మనందరి మధ్యలో ఒక ప్రియతమ నాయకుడిగా ఉన్నటువంటి మహేష్ గారు మరింత ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
తాడిశెట్టి నాగేశ్వరరావు, యాభై రెండో డివిజను, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇవాళ ఒక ఒక శుభదినంగా అనిపిస్తుంది మాకు. ఇవాళ గురుమూర్తి మహేష్ అనే అతని డివిజన్తో నిమిత్తం లేకుండా కార్యకర్తలు అందరి మన్నుల్లో ఉండి ఒక మంచి వ్యక్తిగా అందరినీ ఇవాళ ఆయన పుట్టినరోజు అని పిలుపునిస్తే పిలుపు ఇచ్చిన రెండు నిమిషాలకే కార్యకర్తలు అందరూ కూడా డివిజన్ నుంచి అన్ని డివిజన్ నుంచి కూడా కవర్ అయ్యి ఇవాళ ఇక్కడ రావిశెట్టి సెంటర్కి బయ చేరడం జరిగింది. ఇవాళ పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేసుకుంటూ కార్యకర్తలు అందరం కూడా చాలా హ్యాపీగా శుభదినంగా ప్రకటించుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, మహేష్ గారికి thanks చెప్తున్నామండి. చాలా సంతోషం.
వేల్పూర్ నీలిమ, పశ్చిమ నియోజకవర్గం యాభై రెండో డివిజన్ మహిళా నియోజకవర్గం. గురుమంతు మహేష్ గారికి ఇవాళ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. కేక్ కటింగ్ కార్యక్రమం పెట్టాము. ఇవాళ ఇలాంటి ఎన్ని రోజులు చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
కర్రిగౌరి అండి, యాభై రెండు డివిజను వైఎస్ఆర్సీపీ సీనియర్ కార్యకర్త. అలాగే ఇవాళ మన శ్రీశైలం ధర్మకర్త చేసినటువంటి గురుమూర్తి మహేష్ గారి పుట్టినరోజుకి మా అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేను ఆర్యకటిక కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్గా చేశాను, మాజీ డైరెక్టర్ని. ఈరోజు యాభై మూడో డివిజన్ మా వైఎస్ఆర్సిపి మహే గురుమంతు మహేష్ గారి జన్మదిన సందర్భంగా మా యాభై రెండో డివిజన్ అందరం కలిసి అంగరంగ వైభవంగా మహేష్ గారిని పిలిచి ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న ఇందులో పాల్గొన్న వాళ్ళందరూ కూడా విశ్వనాథ రవి గారు, ట్రేడ్ ట్రేడ్ యూనియన్ విశ్వనాథ రవి గారు, దుక్కా వేణు గారు, చిన్నుబాబు గారు, వేల్పూరి నీలిమా గారు, అను గారు, అప్పాయమ్మ గారు, వీళ్ళందరి సమక్షంలో కూడా కార్యకర్తలు, వేరే పేర్లు మర్చిపోతే క్షమించండి. ఇవాళ అంగరంగ వైభవంగా ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది మాకు. ఈరోజు ఒక పండగలాగా ఉంది. ఆయన ఇలాంటి పుట్టినరోజు పండుగలు ఇంకా మరిన్ని జరుపుకోవాలని అమ్మవారి ఆశీస్సులు కోరుకుంటూ ఆయన అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
Like, subscribe and press the bell icon for new updates.